హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Hyma, welcome to my channel Hymareddy vlogs. మనం ఈరోజు వెళ్తున్న temple వచ్చేసి ashtalakshmi temple. ఇది kothapet ఏరియాలో ఉంది, వాసవి కాలనీలో ఉంటుంది. ఇది నియరెస్ట్ మెట్రో స్టేషన్ వచ్చేసి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్. ఆ మెట్రో స్టేషన్ నుంచి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మన Hyderabad లోనే one of the famous and most powerful temple Ashtalakshmi temple. ఈ టెంపుల్లో మనం ఎనిమిది రూపాల్లో ఉన్న లక్ష్మీదేవుల్ని మనం దర్శించుకోవచ్చు. అది ఈ temple యొక్క స్పెషాలిటీ. ఈ టెంపుల్ని నైన్టీన్ నైంటీ సిక్స్లో ఈ temple నిర్మించారు.
ఇక్కడ మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాము టెంపుల్కి.
ఈవినింగ్ అయితే చాలా బాగుంది, డే టైంలో కూడా చాలా బాగుంటుంది. temple టైమింగ్స్ చూసుకొని వెళ్ళండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. మార్నింగ్ సిక్స్ టు ట్వెల్వ్ వరకు, అలాగే ఈవినింగ్ ఫైవ్ టు నైన్ వరకు ఉంటుంది temple. ఇది temple పక్క నుంచి క్యూ లైన్ పెట్టారు, సో అక్కడ నుంచి వెళ్ళాలి. temple బ్యాక్ సైడ్లో మళ్ళీ టూ త్రీ లైన్స్ పెట్టారు, అవన్నీ తిరుగుకుంటూ వెళ్ళాలి.
అవన్నీ తిరుక్కుంటూ
ఇక్కడ మేము వెళ్ళింది శ్రావణ శుక్రవారం లాస్ట్ రోజు, సో ఇంకా రష్ ఎక్కువగానే ఉంది. అది అమ్మవారి temple కాబట్టి ఈవినింగ్ టైంలో. నేను వెళ్ళింది evening seven o'clock around అలా. సో అక్కడ గేట్ నుంచి ఇంకా మళ్ళీ మెయిన్ టెంపుల్కి ఎంట్రీ ఉంటుంది. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే మీ నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాలా వీడియోస్లో అనేది కూడా కామెంట్ చేయండి. నేను ఎవ్రీ వీడియోకి ఇంప్రూవ్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోస్లో మంచిగా ఇంకా మంచిగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో లైన్లలోంచి ఇంకా టెంపుల్లోకి ఎంట్రీ అవుతున్నాము. ఇక్కడ నేను బయట కొబ్బరికాయ తీసుకున్నాను, అవైతే ఫిఫ్టీ రూపీస్. అసలు కొంచెం రష్ ఎక్కువగానే ఉంది ఆ రోజు. మ్యాక్సిమం నాకు కుదిరినంత వరకు వీడియో తీయగలిగాను. temple అంతా లైట్స్తో అలంకరించి చాలా బాగుంది. శ్రావణ మాసం స్పెషల్గా అలంకరించారు temple అంతా.
మెయిన్ ఎంట్రన్స్లోంచి లోపలికి
లోపలికి వెళ్ళగానే మనకి విశాలమైన ప్రాంగణం ఉంటుంది. అక్కడ నుంచి పైకి వెళ్తే మనకి గర్భగుడి ఉంటుంది. సో మనం ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్ళాలి. వెళ్ళలేని వాళ్ళకి పక్కన స్టెప్స్ పక్కన లిఫ్ట్ ఉంది. ఆ ప్రాంగణంలో స్వామివారికి ఉయ్యాల సేవ కూడా జరుగుతుంది. అక్కడ నుంచి పైకి వెళ్ళాక మన గర్భగుడి ఉంటుంది. ఆ పైకి వెళ్ళగానే మనకి వినాయకుడు కనిపిస్తాడు. వినాయకుడిని దర్శనం చేసుకున్నాక ఇంకా మెయిన్ గుడి వైపు వెళ్ళాలి. గర్భగుడిలో మనకి విష్ణుమూర్తితో పాటు ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఆదిలక్ష్మి, గజలక్ష్మి, వీర్యలక్ష్మి, విజయలక్ష్మి, అష్ట ఐశ్వర్యలక్ష్మి ఇలా అష్టలక్ష్ములు మనకి కొలువై ఉంటారు. ఈ టెంపుల్లో గోపురాలు కూడా చాలా బాగున్నాయి.
నాకైతే ఈవినింగ్ వెళ్ళినందుకు చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇక్కడ మేము దర్శనం అయిపోయాక అమ్మవారి కుంకుమ దొరుకుతుంది, అక్కడ కొంచెం తీసుకొని బొట్టు పెట్టుకొని ప్రసాదం వైపు వెళ్ళి ప్రసాదం తీసుకున్నాము. ప్రసాదం తీసుకున్నాక బయటికి వెళ్ళిపోయాము. రష్ ఉండడం వల్ల ఏమో కొబ్బరికాయ కొట్టడానికి కూడా లేదు. మేము దర్శనం అయిపోయాక బయటికి వెళ్ళాక అక్కడ బయట కొబ్బరికాయ కొట్టాము. సరే ఎలాగోగలా కొట్టాము కదా అనిపించింది, కానీ రష్ చాలా ఉన్నారు. కంప్లీట్గా అయితే మేము దర్శనం చేసుకున్నాము, మాకు ఇంకా అదే సంతోషం అనిపించింది. తర్వాత మళ్ళీ temple బ్యాక్ నుంచి మళ్ళీ ఫ్రంట్ సైడ్కి వెళ్ళిపోవాలి. అక్కడ లడ్డూ కౌంటర్ కనిపించింది కదా, మేము అక్కడ ఒక లడ్డూ తీసుకొని వెళ్ళ బయటికి వచ్చాము. ఇంకా మేము వచ్చేసరికి నైట్ ఒక వన్ అవర్ పట్టింది దర్శనంకి, రష్ ఉండడం వల్ల. జనరల్గా అయితే టెన్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది అనుకుంటా. ఇక్కడ షాపింగ్ జోన్ ఉంది. అసలు స్ట్రీట్ షాపింగ్ లాగా అనిపించింది ఆ temple లేన్లో మొత్తం. ఎందుకో మరి నాకు అర్థం కాలేదు, ఫ్రైడేస్ లేడీస్ ఎక్కువ వస్తారనో ఏంటో, లేకపోతే ఎప్పుడు ఇలాగే ఉంటుందా, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే టెంపుల్కి వెళ్ళినట్టు లేదు, అక్కడ స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళినట్టే అనిపించింది. అంత బాగా అన్నీ అరేంజ్ చేసుకున్నారు వాళ్ళు స్టాల్స్ అన్నీ. సో ఇది దీని విషయం ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే చాలా బాగుంది temple అయితే. అష్టలక్ష్ముల్ని ఒకసారి దర్శించుకోవడం, అది కూడా శ్రావణ శుక్రవారం నేను దర్శించుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ప్లెజెంట్గా అనిపించింది. ఈవినింగ్స్ వెళ్ళడం వల్ల కొంచెం రష్ ఉంది, అలాగే నాకు పీస్ఫుల్గా అనిపించింది ఈవినింగ్స్ ఆ టెంపుల్ని చూడడం వల్ల. ఇక్కడ నేను కొన్ని చూ చూద్దామని చూశాను. మా బాబు కోసం ఒక స్పైడర్ మ్యాన్ మాస్క్ తీసుకున్నాను, తను కావాలంటే ఇంకా దాన్ని పెట్టుకొని చూపిస్తున్నాడు. సో ఈ వీడియో ఎలా అనిపించింది? ఎవరికైనా యూజ్ అయినా నచ్చినా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much ఇప్పటివరకు వాచ్ చేసినందుకు. Thank you.